ఒకరోజు క్రూరమృగాల వల్ల ప్రజలకు కష్టాలు కలుగుతున్నాయని విన్న భోజిరాజు ఆ మృగాల వేటకు వెళ్లి తిరిగి తన పరివారంతో కలిసి వస్తూ ఉంటే దారిలో ఆ పక్కగా ఒక జొన్నచేను కనిపించింది. అయితే అప్పుడే అక్కడ మంచంపైన కూర్చుని ఉన్న చేను యజమాని ఆ పరివారాన్ని చూసి రాజుతో, రాజా, మీ సైన్యం ఎండనుపడి వెళ్తూ అలసిపోయున్నారు. జొన్నచేను కంకులు తినడానికి సిద్ధంగా ఉన్నాయి. సందేహం లేకుండా అందరూ ఆ కంకులు తిని మీ ఆకలి తీర్చుకొని విశ్రాంతి తీసుకుని వెళ్ళండి. మీకు ఆతిథ్యం ఇవ్వడం నా కర్తవ్యం అని ప్రార్థించాడు. రాజు ఆ రైతు ఔదార్యానికి ఎంతో సంతోషించి ఆ కంకులు తిని ఆకలి తీర్చుకోమని తన పరివారానికి చెప్తాడు. రైతు కాసేపటి తరువాత ఏదో పనిపై మంచంపై ముంచి కిందకి దిగి వస్తాడు. తన జొన్నచేనంతా తినివేస్తున్న వారిని చూడగానే అతనికి దుఃఖం ఒక్కసారిగా ముంచుకువచ్చింది. సరాసరి రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, ఏమిటిది? ధర్మవంతుడువని నీకు పేరుంది. మీ పరివారం అన్యాయంగా నా చేనంతా నాశనం చేస్తున్నారు. ఇది నీకు ఎలా న్యాయంగా తోచింది? నేను ఎంతో కష్టపడి ఈ జొన్నచేనుని పెంచుకున్నాను. ఇదే నాకాధారం. కంచె చేను మేసినట్లుగా అందరికీ చెప్పాల్సిన మీరే ఇలా చేస్తే నాకు దిక్కెవరు? ఇప్పుడు నేనూ నా కుటుంబం జీవించేది ఎలా అని ఏడుస్తాడు. అతడి మాటలు విన్న భోజిరాజు అందర్నీ పిలిచి, తినమని చెప్పింది ఇతడే, ఇంతలోనే ఇటువంటి ఆరోపణ చేస్తున్నాడేంటి అని అనుకుంటూ తన వాళ్లందర్నీ కంకులు తినడం ఆపి బయటకు వచ్చేమని చెప్పాడు. ఆ రైతు దుఃఖం చూడలేక నష్టపరిహారం ఇద్దామని అనుకున్నాడు. తర్వాత ఆ రైతు పక్షులను తోలడానికి తిరిగి మంచంపైన కూర్చున్నాడు. అప్పుడే వెళ్ళిపోతున్న రాజుగారి పరివారాన్ని చూసి, ఎందుకు వెళ్ళిపోతున్నారు? విరగకాసిన కంకులు తిని మీ ఆకలి తీర్చుకోమని ముందే చెప్పాను కదా. కడిపారా తిని మీకు కావాల్సినన్ని పట్టుకుపోండి. ఓ రాజా, మీ పరివారానికి మీరైనా చెప్పండి. పరులకు ఉపకారం చెయ్యని నా జన్మ వృధా అని చెప్తాడు. వెంటనే రాజుకి ఈ రైతు ఏమైనా పిచ్చివాడా అని సందేహం కలిగింది. కాని సరే కానేమని చెప్పి తన పరివారాన్ని తిరిగి జొన్నచేనులోకి పంపిస్తాడు. తిరిగి కాసేపటి తర్వాత ఏదో పని ఉందని మంచం దిగిన రైతు సరాసరి రాజు దగ్గరికి వచ్చి, ధర్మవంతుడైన రాజు లక్షణం ఇదేనా? నా చేనను మీ పరివారం పూర్తిగా తినేస్తున్నారు. నేను ఏం నేరం చేశానని నాకీ శిక్ష అంటూ భోజరాజుని ఆ రైతు నిలదీసి అడుగుతాడు. వెంటనే భోజరాజు ఆశ్చర్యంతో తన మంత్రిని పిలిచి, ఈ రైతు ప్రవర్తన విచిత్రంగా ఉంది. మంచంపైన కూర్చున్నప్పుడు ఒక మాదిరిగా మాట్లాడుతున్నాడు, మంచం దిగిన తర్వాత మరో విధంగా ప్రవర్తిస్తున్నాడు. అతనిలో ఈ మార్పుకి కారణమేమిటి అని అడిగాడు. దానికి సమాధానంగా మంత్రి, మహారాజా, అతని ప్రవర్తనకి కారణం తప్పకుండా అతను కూర్చున్న మంచమే అయ్యుంటుంది. ఆ మంచమున్న స్థలాన్ని పరీక్షిస్తే మనకు నిజమేంటో తెలుస్తుంది అని చెప్తాడు. వెంటనే భోజరాజు రైతుని పిలిచి, ఈ భూమిని నాకిచ్చేశాయి, నీకు ఇలాంటి పొలాలు ఎన్నైనా కొనుక్కునేంత ధనమిస్తాను అని చెప్పి ఆ రైతుకు చాలా ధనమిచ్చి తన సేవకులను పంపి ఆ మంచమున్న చోటును తవ్వించాడు. అక్కడ వారికి అద్భుతమైన రత్నాలు పొదుగబడిన బంగారు సింహాసనం ఒకటి బయటపడింది. ఆ బంగారు సింహాసనానికి 32 మెట్లు ఉన్నాయి. ఒక్కొక్క మెట్టుపైన రత్నాలు పొదుగబడిన సాలమంజిక ప్రతిమలు ఉన్నాయి. ఆ సింహాసనం పూర్తిగా బంగారంతో ధగధగా మెరిసిపోతూ ఉంది. ఇంత గొప్ప సింహాసనం భూమిలో ఉన్న చోటే మంచం వేసుకుని కూర్చున్న రైతుకి తనకు తెలియకుండానే ఎంతో విశాల హృదయంతో ప్రవర్తించాడని రాజు గ్రహించాడు. ఆ భోజరాజుకి ఆ సింహాసనాన్ని అధిష్ఠించాలన్న కోరిక కలిగి ఒక శుభముహూర్తాన ఆ సింహాసనం మెట్టుపై కాలుపెట్టబోయాడు. వెంటనే ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. మొదటి మెట్టుమీద కాలుపెట్టేలోపే ఆ సింహాసనం మెట్లపైన ఉన్న సాలభంజిక ప్రతిమలు ఒక్కసారిగా చప్పట్లు కొట్టి పకపకా నవ్వి ఇలా మాట్లాడాయి. ఓ రాజా, సామాన్యులకు ఈ సింహాసనాన్ని అధిరోహించడం అంత సులభమైన విషయం కాదు. ఇది విక్రమార్క మహారాజు సింహాసనం. ఇది మానవ నిర్మితం కాదు. స్వయంగా దేవేంద్రునే విక్రమార్కుడికి ఇచ్చిన సింహాసనం ఇది.